ఎకో టూరిజం ఓ పక్కన చక్కటి పల్ల పచ్చని వాతావరణం, అదే సందర్భంలో అద్భుతమైనటువంటి విశ్రాంతి తీసుకునేటటువంటి అవకాశం. ఈ జనారణ్యంలో నలిగిపోతూ ఈ పొల్యూషన్ మధ్యన తిరుగుతున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి అట్లాంటి వాతావరణం కావాలని కోరుకుంటారు. ఏ గోవాకి వెళ్ళాలో లేకపోతే ఇంకో చోటకు ఇంకో చోటకు పోవాలని కోరుకుంటుంది. అందుకే ఏ అరక్కి పోవాలనో లేకపోతే ఊటీకి పోవాలనో కాశ్మీర్కి పోవాలని కోరుకుంటుంది. ఇట్లాంటి సందర్భంలో దేశవ్యాప్తంగా ఐలాండ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఐలాండ్లో రీసెట్ రిసార్ట్ ఒకటి ఏర్పాటు చేయాలన్నటువంటి కేంద్ర ప్రభుత్వపు ఆలోచన ఏదైతే ఎకో టూరిజం ప్రాజెక్ట్ కింద. ఇక ఆ తర్వాత కొత్తగా ఇంకా ఎక్కువ వస్తే ఇంకా బెటర్. టోటల్గా భారతదేశంలో పదమూడు వందల ఐలాండ్లు ఉన్నాయి, ఆఫ్షోర్ ఐలాండ్స్ పదమూడు వందలు. రెండు వందల ఎనభై తొమ్మిది రాకీ ఐలాండ్స్ ఉన్నాయి. అంటే ఈ చిన్న సైజు కొండల మధ్య ఉండేటటువంటి పర్యా.